Welcome back to our channel friends. Today is new video and ఈ రోజు ఏంటిదంటే బుధవారము 21 తారీఖు 2వ నెల 2024 medaram లో ఉన్నాను నేను. అయితే ఈరోజు సారక్క గద్దెలపైకి వస్తుంది. సారలమ్మ కన్నెపల్లి నుంచి వస్తుంది. కన్నెపల్లికి వెళ్ళి వీడియో చూస్తాను. అండ్ మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. రోజు డైలీ వీడియోస్ వస్తూనే ఉన్నాయి, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అండ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ అన్ని కూడా చూడండి. నిన్న మొన్న డైలీ వీడియోస్ ఉన్నాయి. అండ్ ఏది కూడా మిస్ కాకండి. Let us start today video. Friends, ప్రస్తుతానికి అయితే ఇంకా సారలమ్మ వారు కన్నెపల్లి నుంచి బయలుదేరారు, కానీ ఇంకా గద్దె వరకు అయితే చేరలేదు. ఇక నేను చూస్తూ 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 ఇక్కడ జంపన్నవాగు కమాన్ వరకు బ్రిడ్జి వరకు వచ్చాను. అండ్ టీ తాగుతున్నాను. నాకు వీలైనంత వరకు నేను కవర్ చేస్తాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియో చూడండి.
వచ్చి తీసుకోపోరి. మేము తప్పిపోయిన మాకు అది గుర్తుకు లేదు. ఉండే పావు. హలో కాకయ్య, జాంగీర్ కాకా, నేను ఇక్కడ ఉన్నా ఈ శిబిరం దగ్గర.
ఫ్రెండ్స్, మామూలు క్రౌడ్ లేదు, మామూలు జనం కాదు, మామూలుగా కాదు ఫ్రెండ్స్. వామ్మో.
మీరు ఎక్కడున్నా కానీ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా.
ఇరుగు నిన్న నాను
మీ ప్రశాంత్ గారు
వచ్చి
రంగు శ్రీజ గారు ఎక్కడున్నా కానీ మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా. మీ భర్త ప్రశాంత్ గారు 4 నెలల పాపను ఎత్తుకుని ఉన్నారు ఇక్కడ. సమ్మక్క గద్దె పక్కనే ఉన్న మైక్ పాయింట్ దగ్గరికి రావాలి. రంగు సునీత గారు, రంగు లలిత గారు.
అరే పిల్లలు ఉన్నారన్నా.
వాసు మహేష్ గారు
రేపు సమ్మక్క వచ్చేది. సారక్క jumpanna నిన్ననే వచ్చిండు. ఫ్రెండ్స్, medaram లో మెయిన్ ఘట్టం సారలమ్మ వచ్చేది. వీడియో తీసాం ఫ్రెండ్స్. నాకైతే చాలా happy.
Subscribe to my channel. And also press this bell icon.